వందేహం శీతలాం దేవీం సర్వరోగభయాపహాం యమాసాద్య నివర్తేత విస్ఫోటక భయం మహత్. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేఽర్జున తిష్ఠతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. మనలో చాలా మందికి ఉండేటువంటి సంశయము, డౌట్ ఏంటంటే, ఈశ్వరుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఎక్కడున్నాడు, ఏమి చేస్తూ ఉంటాడు? అయితే మనకి చాలా ఇటువంటి ప్రశ్నలు చాలానే ఉంటాయి. ఆ భగవంతుడు ఉంటే కనుక అన్ని అందరికీ మంచి చేయాలి కదా, ఇలా కొంతమందికి కష్టము, కొంతమందికి లాభము, కొంతమందికి సుఖాలు, కొంతమందికి దుఃఖాలు, ఇలాంటివన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇలాంటి సంశయాలు చాలా వస్తూ ఉంటాయి. ఈ ప్రశ్నలన్నింటికీ కూడా ముందర అధ్యాయాల్లో చాలా స్పష్టంగా భగవంతుడు సమాధానం చెప్పాడు. అయినా ముందర చెప్పుకున్నట్లుగా ఈ అధ్యాయంలో అన్ని అన్ని అధ్యాయాల యొక్క సారాంశము పద్దెనిమిదో అధ్యాయం అని చెప్పుకుంటూ ఇక్కడ మళ్ళీ అదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఈశ్వరుడు లేదా భగవంతుడు దూరంగా ఎక్కడో ఉన్నాడు అని అనుకోవడం చాలా తప్పు తప్పుడు ఆలోచన. అతడు జీవులకి అతి సమీపంలో, అంటే హృదయంలో ఉన్నాడు. దీనికి ఒక చిన్న ఉదాహరణ పెద్దలందరికీ తెలిసే తెలిసిన విషయమే. ఆ ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ద్రౌపది ఆ సభలో ఉన్నప్పుడు హే కృష్ణ మధురా నివాస బృందావన్ నివాస అంది అని, చివరికి మన ఆత్మ నివాస మనస నా మనసులో ఉన్నటువంటి ఓ శ్రీకృష్ణ అని పిలవగానే కృష్ణుడు వెంటనే వచ్చాడని చెప్తూ ఉంటారు. ఇది కూడా ఏంటంటే దీనికి చక్కటి ఉదాహరణ. అంటే భగవంతుడు ఎక్కడో దూరంగా ఉన్నాడు అనుకుంటే అంత దూరం నుంచి రావడానికి కొంచెం టైం పడుతుంది. మనసులో ఉన్నటువంటి నా మనసులోనే ఉన్న ఓ శ్రీకృష్ణ అని పిలిచేసరికి వెంటనే వచ్చాడు అని చెప్తూ ఉంటారు ఆ పెద్దలు. ఈ భగవద్గీతని ఆధారంగా తీసుకుని చెప్పినటువంటి కథ అది. కనుక అటువంటి మనస్సులోనే భగవంతుడు నివసిస్తూ ఉంటాడు. ఇంకా అందువలనే సర్వభూతానాం హృద్దేశే అని చెప్పబడింది ఈ శ్లోకంలో. సర్వభూతానాం హృద్దేశే, అందరి యొక్క హృదయాల్లోనూ ఉన్నాను అని చెప్తున్నాడు. అందుకని అందరూ కూడా ఎప్పుడూ కూడా భగవత్ సాన్నిధ్యాన్ని ఎల్లప్పుడూ ఎప్పుడు కూడా అనుభవిస్తూ ఎటువంటి పాప ఆచరణము, ఎటువంటి పాప పనులు చేయకుండా భక్తియుతులే నిరంతరము భక్తితో మెలుగుతూ ఉండాలట. ఈ జీవులు చేసేటువంటి సమస్త కార్యాలని సంకల్పిస్తూ సమస్త సంకల్పాలకి ఈశ్వరుడు సాక్షి. మనం చేసే పనులని ఎవరు చూడలేని అనుకోవచ్చు, కానీ సర్వభూతానం సమస్త భూతానం సాక్షి, అన్ని సమస్తమైనటువంటి పనులకి సాక్షిగా ఉన్నాడు ఆయన. ఎవరు చూస్తూనే ఉంటాడు అనే విషయాన్ని ఎవరు మర్చిపోకూడదు. ఈశ్వరుడు అంటే ప్రభువు. ప్రభు అనేటువంటి వాడు శాసకుడు, నియామకుడు. ఒక మనం చేసేటువంటి పనులని ఏ పనులు ఎలా చేయాలో శాసిస్తూ ఉంటాడు, ఏ పనులు ఎలా ఎవరు ఏం పని చేయాలో కూడా నియమిస్తూ ఉంటాడు. అటువంటి సమస్త ప్రాణికోట్లని శాసిస్తూ ఉంటాడు. వాళ్ళ వాళ్ళకి కర్మానుకూలంగా ఫలితాలను ఇస్తూ ఉంటాడు. మనం చేసే ఇందాక చెప్పుకున్నాం, అందరికి కష్ట కొంతమందికి కష్టాలు, కొంతమందికి సుఖాలు. ఎందుకు అంటే వాళ్ళ యొక్క కర్మను బట్టి వాళ్ళు అనుభవించాల్సిందే.
రాజా ఎలాగైతే రాజాజ్ఞని ఉల్లంఘిస్తే ఆ ప్రజలకు ఎలా దండన ఉంటుందో, అలాగే ఈశ్వరుని ఆజ్ఞ అయినటువంటి ధర్మాన్ని కూడా ఉల్లంఘించినట్లయితే మనిషి అతని చేత శిక్షితుడవుతాడు. తన తన యొక్క దుష్కర్మ ఫలితాలని, ఘోర దుఃఖాలని అనుభవిస్తూనే ఉంటాడు. కాబట్టి హృదయంలో, బాహ్యంలో సర్వత్రా ఈశ్వరుని యొక్క సన్నిధిని సదా భావిస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా సత్యాన్నే మాట్లాడుతూ ఉండాలి. ఎవ్వరికీ అపకారం చేయకూడదు. భగవంతుడు ఏ ప్రదేశంలో ఉన్నాడు? వైకుంఠంలో ఉన్నాడా? కైలాసంలో ఉన్నాడా? పాతాళంలో ఉన్నాడా? ఇతర లోకంలో ఉన్నాడా అనేటువంటి జల్ల అనేటి ఆయన అన్ని చోట్ల ఉన్నాడు. అతి సమీపంలో ఉన్నటువంటి హృదయంలోనే ఉన్నాడు. కనుక అటువంటి పరమాత్మని ఎప్పుడూ కూడా భక్తితో కొలుస్తూ ఉండాలి. సర్వభూతానాం అని చెప్పడం వలన ఏ ఒకానొక ప్రాణి ఎందో కాదని సమస్త జీవకోట్లు ఎందు భగవానుడు ఉన్నాడని తెలుస్తుంది. కాబట్టి చీమలో, దోమలో, పశువులో, చండాలునిలో అన్నిట్లోనే భగవంతుడు నివసిస్తున్నాడు. కానీ ఎవ ఎవరి యొక్క మనస్సు నిర్మలంగా ఉంటుందో అతనికే ఆ భగవంతుడు భాసిస్తూ ఉంటాడు. యంత్రారూఢాని అని చెప్పడం వలన ఈశ్వరుడు మాయ ద్వారా సమస్త జీవులని ఈ సంసార రూపమైన యంత్రంలో తిప్పుతున్నాడు. యంత్రం యొక్క పెద్ద చక్రములపై చిక్కుకొని ఉన్నటువంటి చీమ గాని పురుగు గాని ఆ చక్రంతో పాటు తిరుగుతూనే ఉంటుంది. అలాగే జీవులు కూడా ఈశ్వరునిచే మాయ ద్వారా తిప్పబడుతూనే ఉంటారు. ఈ సంసార చక్రంలో తిరుగు తగులుకుని తిరుగుతూనే ఉంటారు. ఆ చక్రంతో పాటు వివసులే ఉంటూ ఉంటారు. దాని నుండి తప్పించుకోవడానికి ఉపాయం రాబోయేటువంటి శ్లోకంలో భగవానుడు తెలియజేస్తున్నాడు. మాయయ అని చెప్పడం వలన ఈశ్వరుడు ఈ సంసార చక్రాన్ని త్రిప్పుతున్నప్పటికీ మాయ ద్వారా ఆ పరిభ్రమణాన్ని, ఆ చక్రం యొక్క తిరగడాన్ని చేయడం వలన వాస్తవంగా అతనికి ఏమీ కర్తృత్వం లేకుంది, అతడు కేవలం సాక్షి మాత్రుడే వర్తిస్తున్నాడు అని తెలుస్తుంది. కనుక భగవంతుని యొక్క భగవంతుడు మనసులోనే ఉన్నాడు అని తెలుసుకుని చక్కటి మంచి మంచి కర్మల ద్వారా భగవంతుని తెలుసుకోవాలి. జై గురుదత్త.